సలీం, మా ఎమ్మెల్యే సార్కి కాషాయం బట్టలు చూపిస్తున్నావు, అసలు నీకు బట్టలు ఉన్నాయా? అవి ఒకటే జాకెటే వేసుకొని తిరుగుతున్నావు. 3 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ప్రెస్ మీట్లో ఏదైనా మారుస్తున్నావా? ఏది లేదు బట్టలు. మా ఎమ్మెల్యే సార్ చెప్పి మంచి ఖద్దరు బట్టలు ఉన్నాయి, ఆ బట్టలన్నీ నీకే ఇప్పిస్తా. ఒక 2-3 బీరువాలు బట్టలు ఉన్నాయని నేను మా ఎమ్మెల్యే సార్ చెప్పి సాయి ప్రెసిడెంట్వి నీకు ఇప్పిస్తా, అవి నీకు ఉపయోగం పడుతుంది. ఖద్దరు బట్టలు నీకు ఒకటే జాకెటే వేసుకొని తిరుగుతున్నావు, దాని తప్పితే నీకు బట్టలే లేవు నీకు. సలీం, మంచిగా మాట్లాడి నేర్చుకో, కబద్దార్. సలీం, నీకు ఏం హోదా ఉంది? ప్రజల్లో ఏమైనా మాట ఉందే? ఎక్కడైనా పోయినా ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నావా? వాళ్ళ సమస్య ఏమి తీరుస్తున్నావా? అందరూ వేరే, నువ్వు వేరే. నీకు ప్యాకేజ్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఎంత ప్రెస్ మీట్లు చెప్పినా నీకు ప్యాకేజ్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఈ 5 ఏళ్ళలో ఎవరు ఇయ్యరు కూడా. నీకేమైనా ఉంటే మా సాపరేసడి చెప్పి కలిసి ఏదైనా వైఎస్ఆర్సీపీ ఒక హోదా ఇప్పిస్తా నీకు, ఇక్కడ రా. నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా అదే జాకెటే వేసుకుంటున్నావు, వేరే జాకెట్ వేసుకోవటం లేదు. ఖద్దరు బట్టలు ఇప్పిస్తా మా సాపరేసరెడ్డి గారికి చెప్పి కలిసి, ఆ బట్టలు చాలా ఉన్నాయి, నీకు ప్రజల పోనీకి, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి నీకు ఉపయోగపడుతుంది. పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. మొన్న సలీం గారు మాట్లాడినారు, మా సాయిప్రసాద్ గారికి కాషాయం బట్టలు ఇస్తామని సన్నాసిలో దిగాను కలిసి అంటున్నాడు ఆయన. మళ్ళా సలీము ఎర్రబాడి కాడ అక్కడ న్యాయం చేసినాడా ఆ పాపకి? ఏమి ఇంతవరకు 2 నెలలు అయినా కూడా న్యాయం చేయలేదు. సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర కానీ ఆ పాపకి న్యాయం చేయను కలిసి ఒక్కరోజు కానీ చెప్పలేదు. పొద్దు ఉదయం లేస్తే సాయి ప్రెసిడెంట్ గారిని తలుస్తూనే ఉంటాడు. పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోవాలి. నీకు ఆయన తప్పితే ఇంక ఎవరు ప్రెస్ మీట్ ఇచ్చేయలేదు. అసలు నీకు హోదా ఏమి ఇచ్చినారు? నీకు అసలు హోదా ఏముంది? ఏమైనా హోదా ఇచ్చినారా? అసలు హోదా లేదు, ఏం లేదు. నువ్వు ఖాళీ ప్రెస్ మీట్ పెట్టుకంటే అయిపోతున్నావు. నీకు ఆయాసం వస్తుంది సలీం, కబద్దార్. పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోను. ఉదయం లేస్తే నీవే ఇస్తున్నావు ప్రెస్ మీట్లో. కానీ రాజకీయం ఓడిపోయినాం కానీ లేదని లేదు, ప్రజల గుండెల్లోన మన జగన్ సీఎం, మన జగన్ సారు, మన సాయి ప్రెసిడెంట్ గారు ప్రతి గుండెల్లోన ఇక్కడ నాటుకోపోయింది. ఓడిపోయినామని కలిసి సైలెంట్గానే ఉన్నాం. ప్రతి ఒక్కరు గుండెల్లోన, ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క జిల్లాలో, మన రాష్ట్రంలోన, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పో జగనన్నే జగనన్నే అంటున్నారు. ఇప్పుడు 2 నెలలైంది మీరు గెలిచి, ప్రజల్లోన చైతన్యం తెచ్చుకోండి, మంచి చెడ్డ అనేది తెలుసుకోండి. కొట్టేది తిట్టేది ఇలాంటివి చేయొద్దండి. నోటికి వచ్చినట్లు ఏదైనా మాట్లాడద్దు. పెద్ద చిన్నది గౌరవించే నేర్చుకో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అసలు నీ గురించి నాకు అన్నీ తెలుసు, కానీ అవన్నీ చెప్పరాదు నేను. సలీం, ఏదో నువ్వు బాగున్నావు అంతవరకే, ఆయన అంత స్థాయి నీది లేదు. పెద్ద పెద్ద వాళ్ళే ఎక్కడున్నారో ఏం కొత్త తెలియదు. ఆయన అంత స్థాయి నీకు ఉందా?
అసలు అనొద్దు సలీం, ఖబర్దార్. నీకు ఇంతకుముందే 2 సార్లు ప్రెస్ మీట్ ఇచ్చిన, 2 సార్లు, ఇది మూడోసారి. కానీ ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు, ఏది మాట్లాడాలో అదే మాట్లాడు. సలీం, నువ్వు ఎలక్షన్ ముందు నుంచి చూస్తున్నా, ఒకటే జాకెట్ వేసుకొని తిరుగుతున్నావు. నీకంటే బట్టలు లేవు. మా సాపరెసిడెంట్ అయితే ఖద్దరు బట్టలు ఉన్నాయి, ఖద్దరు అంగీలు, హాఫ్ స్లాక్, ఫుల్ స్లాక్, ప్యాంట్లు, అడ్డె పంచలు అన్నీ ఉన్నాయి. అవన్నీ నేను రెడీ చెప్పి కాసి కావాల్సింది ఇప్పిస్తా నీకు. ఇప్పుడు ప్రజల్లో పోనీకి నీకు అది అవసరము, ఇంపార్టెంట్. ఆ బట్టలు వేసుకుని కాసి తిరుగు ప్రజల్లోన, ప్రతి ఒక్కరికి నేను ఈ సేవ చేస్తున్నా అని చెప్పు. అసలు నీకు కేటగిరీ ఏమని ఉందో, నీకు ఏం హోదా ఇచ్చినారు? అసలు నీ హోదా ఏమి? అసలు హోదా లేదు, ఏం లేదు, ఖాళీ ప్రెస్ మీట్ పెట్టుకుంటే పోతున్నావు. నీ వెనకలు ఎవరో నాయకులు అనేది ఉన్నారా? ఎవరు లేరు, అందరూ మూసుకొని తిరుగుతున్నాను. మంచిగా మాట్లాడే నేర్చుకో సలీం. నా పేరు పరిగెల నారాయణ, వైసీపీ నాయకుడు, ఆదోని.